హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో వీడియో ఏంటంటే, మనము నెల నెల 15 రోజుల క్రితము అన్ని విత్తనాలు పెట్టుకున్నాం కదా, ఆ విత్తనాలన్నీ ఏ విధంగా మొలిచినాయి, ఆ మొలిచిన మొక్కలు ఏ విధంగా ఉన్నాయి చూపిస్తూ, అలాగే ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, ఆ హార్వెస్ట్ గిట చేసుకుందాం పదండి. ఇక్కడ పొప్పాయ చెట్టుకైతే ఒక పొప్పాయ పండు వండింది, ఆ పొప్పాయ పండు అయితే తెంపుకుందాం. చూడండి, ఇది నాటు పొప్పాయ. ఇంతకుముందు గిట ఒక పండు వచ్చేసింది, ఇప్పుడు గిట ఒక పండు పండింది. చూడండి, నాటు పొప్పాయ స్వీట్గా ఉంటుంది అనమాట. ఇంకా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇంకా మన మల్బరీ చెట్టుకు మల్బరీ పండ్లు చూడండి, చక్కగా పెద్ద పెద్ద సైజు తోటి మంచిగా వచ్చినాయి. ఇక చూడండి ఎంత పెద్ద సైజు, భలే ఉన్నాయి కదా. ఇప్పుడు కొన్ని పండ్లు పండినాయి, నల్ల నల్లగా ఉన్నవి. ఈ నల్ల నల్ల అన్నీ తెంపుకుందాం. ఇక మనం వచ్చినప్పుడు ఉన్న పండ్లు తెంపుకోవాల్సిందే. వావ్, అంత పెద్ద పెద్ద సైజు తోటి మంచి కలర్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు తెంపినాక చూపిస్తా. మనం పెట్టిన చెట్లు ఇట్లా పంటను ఇస్తుంటే ఎంత సంతోషమో కదా. మనం ఇవి తినకున్నా సరే ఇట్లా తెంపుతుంటేనే మనకి ఎంతో కడుపు నిండిపోద్ది. ఇక చూడండి, మంచిగా అయినాయి, సైజు మంచిగా ఉంది, మంచి కలర్ గిట్ట వచ్చేసినాయి. ఇది నేల కాబట్టి సైజు అనేది ఇట్లా వస్తాయి. ఇక చెట్టు నిండు ఉన్నాయి చూడండి. ఇగో మల్బరీ పండ్లు చూసిర్రా, ఇంకా నల్ల నల్లగా అయినాయే తెంపుకుందాం. ఇక ఇక్కడైతే ఎంత పెద్ద పండో నల్లగా చూడండి. ఇక చూసిర్రా, మంచిగా ఉన్నాయి కదా నల్లగా పొడుగు పొడుగ్గా. ఇంకున్నాయి తెంపుకుందాము. ఇవి తినే పండ్లు, ఎవరు చెట్టు దగ్గరకు వచ్చినా ఇట్లా తెంపుకొని తింటారు అనమాట. తినే పండు కాబట్టి మనం ఎవరిని ఏమనలేదు. ఇక చూడండి, కొన్ని అయితే ఉన్నాయి పండ్లు నల్లగైనా కొద్దీ తింటుంటారు కదా, తినంగా తినంగా మిగిలిన పండ్లు గివి మనకు వచ్చినాయి అనమాట. ఇక నాకైతే నోరు ఊరుతుంది. ఇక ఈ రెండు పండ్లు అయితే తింటా. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి. ఎందుకంటే మనం మస్తు కష్టపడ్డాం. ఇక ఈ కష్టానికి ఈ రెండు పండ్లు ఫలితం అనమాట. ఇక సారు గిట్ట రెండు పండ్లు ఇస్తున్నా చూడండి. ఇక నేను తినిపిస్తున్నా సార్కు, ఇక తినండి సార్. చూడండి, ఇంకా సార్ గిట్ట రెండు పండ్లు తిన్నాడు, నేను రెండు పండ్లు తిన్నా, ఇంకా రెండు పండ్లు తింటా. ఎందుకంటే అది తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఏమనుకోకండి, నేను ఎప్పుడు కూరగాయలు తెంపుడు, కూరగాయలు పంట పండించుడే చూసిర్రు, ఎప్పుడు నేను తినేది అయితే చూడలే కదా. అందుకే ఇప్పుడు తినేది కూడా చూడండి. సార్ నీ దిష్టి అయితే కావాలి చూడు, ఇంకా దిష్టి అయితే దిగి దిగిటి ఒకటి తిను. పంట పండించి నేను మా సార్కి ఇట్లా తినిపిస్తున్నా, ఎవరైనా తినిపిస్తారా ఇట్లా? నేను మాత్రం తినిపిస్తా, ఎందుకంటే మా సారు. ఇంక ఈ 5 పండ్లు బుట్టలు వేసుకుందాం, తర్వాత తిందాం. ఎందుకంటే ఇంకా కూరగాయలు తెంపేది ఉంది, అవన్నీ తెంపినాక నిమ్మడంగా కూర్చొని తిందాం.
ఇంకా ఈ జామ చెట్టుకి అయితే మస్తు జామకాయలు కాస్తాయి. తెల్లగైన కాయ తెల్లగైన కాయ వచ్చిన వాళ్ళు తెంపుకొని తింటారు. నేను వచ్చినప్పుడు ఒక్క కాయ ఉండదు తిందామంటే. ఏం చేతు, ఇక నిమ్మకాయలు గిట్ట కొన్ని ఉన్నట్టున్నాయి. ఈ చెట్టు ఇట్లా పైకి లేపితే మనకు నిమ్మకాయలు కనిపిస్తాయి. ఇక తెంపుకుందాం కొన్ని నిమ్మకాయలు. అమ్మో గట్టిగా ఉన్నాయి నిమ్మకాయలు. అమ్మా ఇగో మస్తుగానే ఉన్నాయి చెట్టుకు, కానీ రసం చాలా ఉందన్నమాట కోస్తే. నేను మొన్న వచ్చినప్పుడు కొన్ని తెంపుకపోయినా. అగో చెట్టు నిండా కాయలే ఉన్నాయి చూడండి. లోపల ఆకులు ఎట్లున్నాయో నిమ్మకాయలు అట్లున్నాయి అన్నమాట. ముళ్ళు నిమ్మ చెట్టుకు. ఇవి నాటు నిమ్మకాయ అన్నమాట. ఓ 10-15 కాయలు తెంపుకుందాం. ఇది చెట్టు అడుగుకు అయిపోయింది అనమాట, అంటే భూమి కానిపోయింది బరువుకు. కట్ చేద్దాం అనుకున్నాం మొన్న, కాకపోతే కాయలు ఉన్నాయి అన్ని. ఇక కాయలు ఉన్నప్పుడు కట్ చేయొద్దు కదా. ఇక ఇండ్ల గిట్ట ఉన్నాయి. అగో బాబోయ్ మస్తు ఉన్నాయి చూడండి నిమ్మకాయలు. అమ్మా కింద పడిపోయాయి ఒకటి. ఇక చూడండి ఇట్లున్నాయి నిమ్మకాయలు. ఇంకా ఇటు పోయి తెంపుకుందాం. పైకుంటేనేమో పట్ట పట్ట తెంపుకోవచ్చు, దానికి తోడు ముళ్ళు, ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి. మల్బరీ పండ్లు ఈజీగా తెంపుకొని తింటాం, కానీ నిమ్మకాయలు మాత్రం కష్టంగా ఉంది తెంపుడు. అమ్మా ఇక చాలబ్బా. ఎన్ని కాయలు తెంపుకున్నాం చూద్దాము. 5, 10, 15, 15 నిమ్మకాయలు అయితే తెంపుకున్నాము చూడండి. చాలు. ఇది చూస్తే కచ్చిగానే ఉన్నాయి కానీ మంచిగా రసం ఉందన్నమాట. నేను మొన్న 4 తెంపుకపోయినా రసం మాత్రం బాగుంది. నాటుకాయలు కదా, తోలేమో సన్నగా ఉంటుంది, రసం ఏమో ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక చాలు 15 నిమ్మకాయలు తెంపినా చెట్టు నిండు ఉన్నాయి అడుక్కి, కానీ ముళ్ళు గుచ్చుతున్నాయి. ఇక చూడండి చేతులన్నీ ఎట్లయిపోయినాయి ముళ్ళు గుచ్చి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. దొండకాయలు చూడండి ఎంతింత లామైపోయినాయో. తీగ గిట మస్తు వాకింది, పచ్చగా మంచిగా ఉన్నది చూడండి. మొత్తం దొండ తీగనే వాకిపోయింది. కాయలు మాత్రం తెల్ల తెల్లగా పెద్ద పెద్దగా. దొండకాయల రేటు గిట మస్తు పెరిగిపోయింది, 80 రూపాయల కేజీ అంట. అన్ని కూరగాయల రేట్లు మస్తు పెరిగిపోయినాయి. ఇది మంచిగా సన్నం తీగ వాడితే మనకు కాయలు అనేటివి కనిపిస్తాయి. ఈ మూటలో ఏం కనిపిస్తాయి చెప్పండి. మా మిద్దె తోట పరిస్థితి అట్లే అయిపోయింది. ఇగో ఈడ జాగున్న దగ్గర పెరటి తోట పరిస్థితి గిట అట్లే అయిపోయింది. కుప్ప కుప్ప ఈ కుప్పలో ఇట్లా వెతుక్కోవాలన్నమాట కాయలు.
ఇక నేలపై అయితే ఎట్లా వాకిందో చూడండి, వైర్ల మాదిరి. ఇగో ఇట్లా కుప్ప వైర్లు, ఈ వైర్ల గిట కాయలు ఉంటాయి. దొండకాయ కూర లేత దొండకాయలు ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. మనకు ఈ కుప్పలో కనిపిస్తలేవు చూడండి, లావు లావు అయిపోయినాయి, కుప్పలా కనిపిస్తలేవు. చెట్టు అయితే గ్రీన్గా చూడండి మంచిగా అయ్యింది, ఏ రోగం గిట లేదు చెట్టుకు. ఇక్కడ చాలా దుంపలు ఉన్నాయి అన్నమాట, చాలా రోజుల దుంపలు ఇవి. ఇంకా ఇట్లా పచ్చగా పోయినాయి, నీళ్ళు పడుతుంటాం కదా ఇక రోజు. ఇక్కడైతే ఇగో ఇంత లామ అయిపోయింది చూడండి. డ్రాగన్ ఫ్రూట్ మంచిగా పువ్వు వచ్చేసింది. ఇక చూడండి ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ పువ్వు వచ్చేసింది. ఇదేమో హ్యాపిల్ మొక్క, మంచిగా గ్రీనరీగా ఉంది. ఇక్కడైతే మంచిగా ఉంది చూడండి పందిరి. ఇట్లా ఉండాలి దొండకాయ పందిరి, నిలువు పందిరి అనేది. ఇక ఇప్పుడు కాయలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఆ చెట్టుకు కాయలు ఉన్నాయి కానీ ఇప్పటిదాకా తెంపిన చెట్టుకు మొత్తం ఒక మూట మాదిరి అయింది. ఇక చూడండి ఇట్లుంటే మంచిగా కనిపిస్తాయి, మనం తెంపుకోవడానికి బాగుంటది, చూస్తానికి గిట్ట అందంగా ఉంటది. అక్కడ వరకు ఉన్నాయి చూడండి కాయలు, తీగ అక్కడ వరకు పోయింది. ఇప్పుడు ఆ చెట్టు అంతా తెంపేసేస్తా, పల్సగా చేస్తా చూడండి. మూట మూట అయిపోయింది, అది వేస్ట్ అట్లుండి అందులో ఏమన్నా ఉన్నా కష్టం. బాగానే వచ్చినాయి దొండకాయలు ఈరోజు అయితే. ఇగో ఇక్కడ దాకా ఉన్నాయి చూడు, మొత్తం పిందెలు పిందెలు, అక్కడ వాక్కపోతుంది. ఇంకా దొండకాయలు గిట్ట మంచిగా హాఫ్ కేజీకి వచ్చేసినాయి చూడండి. ఇక్కడ చూడండి తోటకూర ఎంత ఇంత పెద్దగా వచ్చిందో, పెరుగు తోటకూర. ఇట్లా కట్ చేద్దాం, మంచిగా ఉంది కదా తోటకూర. మన నేల కాబట్టి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇదంతా తెంపుకుందాం, మళ్ళా చిగురు వస్తుంది. నేను విత్తనాలు చల్లిన అనమాట. అప్పుడు విత్తనాలు పెట్టేటప్పుడు అన్ని ఆకుకూరల విత్తనాలు చల్లిన, ఇక మంచిగా మొలిచినాయి. ఇక ఇట్లా కట్ చేద్దాం.
భలే వచ్చింది కదా తోటకూర. మా మిద్దె తోటలో మాత్రం ఇప్పుడు తోటకూర తక్కువైపోయింది. ఇంకా చూడండి, ఇక్కడ గిట ఉంది, తెంపుదాం. ఎంత పెద్ద చెట్లు మనం ఇట్లా కట్ చేస్తున్నాం కదా, మళ్ళీ వచ్చేస్తాయి. ఇక్కడైతే తోటకూరకు చిక్కుడు చెట్టు అల్లకపోయింది. అయ్యో ఎట్లా తెంపుకుందాం, కొంచెము తీసేద్దాం. ఇక చూడండి, నేను తోటకూర అనుకొని గోకర చెట్టు కట్ చేయబోతున్నా. తోటకూరకు గోకర చెట్టుకు తేడా తెలుస్తలేదు నాకు. మస్తుంది కదా తోటకూర. ఇది ఇట్లే వదిలితే కాయ కాస్తుంది, మనం కట్ చేస్తే మంచిగా మళ్ళీ చిగుర్లు వస్తుంది. నెక్స్ట్ టైం తెంపుకోవచ్చు. ఇక చూడండి ఎంత పచ్చటి తోటకూర, ఫ్రెష్ తోటకూర ఎంత మంచిగా వచ్చిందో చూడండి. భలే ఉంది కదా తోటకూర. చూడండి గంప నిండిపోయింది. ఇట్లా మనం కొన్ని విత్తనాలు జల్లుకుంటే ఇట్లా మనకి ఎప్పుడు వస్తుంది అనమాట. కట్ చేసిన కొద్దీ వస్తుంటది ఈ పెరుగు తోటకూర గిట. చూడండి నేను నాటుకున్న ప్రతి విత్తనాలు ఎంత మంచిగా మొలిచినాయో. బెండ మొక్కలు అయితే మంచిగా మొలిచి ఎట్లొచ్చినాయో చూడండి. పెద్ద పెద్ద ఆకులతోటి మంచిగా వచ్చినాయి. అలాగే బీరపాదులు గిట చూడండి మంచిగా పాకుతున్నాయి వైర్లకి. ఇట్లా నేను పెట్టుకున్న ప్రతి ఒక్క విత్తనం అయితే ఇప్పుడు ఇట్లా తీగ వాకుతుంది. అలాగే ఇక్కడ గిట పిందెలు వచ్చి మాడిపోతున్నాయి చూడండి. ఇక చూడండి ఇక్కడ గిట ఒకటి వచ్చి ఇట్లా అయిపోయింది. ఇక్కడ గిట చూడండి మంచి పిందె పూతతో ఉంది. ఇది సాయంత్రం పాలినేట్ చేస్తే కాయగా మారుతుంది. ఇవన్నీ బీరపాదులు. ఇంకా ఇక్కడ వచ్చేసి పొట్ల పాదులు అనమాట. చూడండి ప్రతి ఒక్క విత్తనం చక్కగా మొలిచినాయి. అన్ని 10 10 విత్తనాలు పెట్టుకున్నా. కాకర, బీర, పొట్ల అన్ని తీగజాతివైతే. ఇక్కడేమో సోరపాదులు, ఆనంకాయ విత్తనాలు పెట్టుకున్నా కదా, మంచిగా వస్తున్నాయి. ఇవి గిట చక్కగా మొలిచినాయి. ఇవి గిట 5-6 విత్తనాలకే పెట్టుకున్నా, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇవేమో క్లవ్ బీన్స్, ఇవి గిట తీగలు వారుతున్నాయి చూడండి.
ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలిచిపోయింది. ఇక్కడేమో అన్ని గోకర విత్తనాలు, ఇవి గిట పూతల మీద వచ్చేసినాయి చూడండి. నేను మే సెకండ్ వీక్లో పెట్టుకున్నా కదా, నెల 10 రోజులకు ఎక్కువ అవుతుంది పెట్టుకొని. ఇక్కడ మొత్తం గోకర, బెండ ఇట్లాంటివి పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటా నారు మంచి పూతల మీద వచ్చేసినాయి. టమాటాలు అయితే అన్ని పూతల మీద వచ్చేసినాయి, చక్కగా వచ్చేసినాయి. ఇవి తీగ టమాటో, వీటికి సపోర్ట్ ఇచ్చుకోవాలి. అందులో ఇట్లా రెడ్ తోటకూర గిట విపరీతంగా వచ్చింది చూడండి. ఇంకా నేను అరటి చెట్టు పెట్టుకున్నా కదా, అది గిట మంచిగా వచ్చేస్తుంది చూడండి. ఎండల్లో పెట్టుకున్నా అయినా చక్కగా వచ్చేసింది, మంచిగా చిగురు గిట వచ్చేస్తుంది. నాకైతే చాలా సంతోషం అన్నమాట. ఇంక ఇక్కడ అన్ని టమాటాలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి అన్ని పచ్చిమిర్చి చూడండి. చూడండి ఇవన్నీ మిర్చి, ఇవి గిట పూతల మీదకి వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు బయో ఫర్టిలైజర్ స్ప్రే చేయాలి. ఇగో అంతా చీమలు చూడండి, ఇగో ఇట్లా చీమలు పోవాలంటే ఇప్పుడు బయో ఫర్టిలైజర్ అయితే స్ప్రే చేసుకుంటా. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నా ఏం మొక్కలు పెట్టుకున్నా అనేది. ఇక్కడ వచ్చేసి అన్ని వంకాయ మొక్కలు, అంతా నల్ల వంకాయనే దగ్గర దగ్గర పెట్టేసుకున్నా చూడండి. ఇక్కడ గిట బీరపాదు ఇక చక్కగా పోతుంది. అక్కడంతా వామాకు. ఇక్కడ వచ్చేసి బీరపాదే ఉంది చూడండి. ఇగో చెట్టు నీడకు మంచిగా పోతుంది. అక్కడ తమలపాకు ఎట్లా వాకుతుందో చూడండి, తమలపాకు గిట. ఇక మన మునగ చెట్టుకు మంచి పూత గిట వచ్చేస్తుంది, మళ్ళా మీదికుంది, మీకు కనిపిస్తలేదు. ఇక మా జామ చెట్టుకైతే జామకాయలు ఎప్పుడు నిండు ఉంటాయి పిందెలు. నేను వచ్చినప్పుడు మాత్రం కాయలుగానే ఉంటాయి అన్నమాట. ఎప్పుడు తెంపుకుందామన్నా ఇట్లా కాయలు అనేటివే ఉంటాయి. అంటే తినే వస్తువు కాబట్టి అందరు తింటుంటారు కదా. ఇక ఇక్కడైతే మొత్తం పసుపు పసుపు గిట్ట పెట్టుకున్నా కదా, ప్రతి ఒక్క పసుపు ఇట్లా వచ్చేసినాయి చూడండి. ఇవన్నీ పసుపే, అన్నీ మొలుస్తున్నాయి. నెల 10 రోజులు అవుతుంది ఈ పసుపు పెట్టుకొని గిట. చూడండి మంచిగా బెడ్ లాగా పోసుకొని కొంచెం కేర్ ఎక్కువ తీసుకొని పెట్టిన అనమాట.
ఇట్లా మొలిసిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి జుకిని, ఎల్లో జుకిని మంచిగా పూతలు వచ్చేస్తున్నాయి చూడండి. జుకినీ కూడా ఎల్లో జుకిని, అలాగే గ్రీన్ జుకిని, అన్ని పూతలు వచ్చేస్తున్నాయి. ఇక చూడండి, మరి క్రాప్ అనేది ఎట్లా వస్తుందో చూద్దాం. చూడండి, ఇక్కడైతే పెద్ద పెద్దగా వచ్చేసినాయి మొక్కలు, చూస్తురా? Round zucchini, green zucchini, yellow zucchini, మూడు రకాలు పెట్టుకున్నా. ఇక్కడ గిట్ట అంత పెద్ద మొక్క వచ్చేసింది. ఇది రౌండ్ జుకిని, ఆల్రెడీ ఇగో కాయ వచ్చేసింది చూడండి, రౌండ్ కాయ కనిపిస్తుందా? మొక్క ఇట్లుంది, స్టార్ట్ అయిపోయింది అనమాట. నెల 10 రోజులకే మనకు అన్ని ఇట్లా కూరగాయలు పూతల మీద కాపు మీద ఉన్నాయి చూడండి. ఇంకా మన చామంతి నార అయితే ఇక చూడండి, మొత్తం చామంతి నారే. ఎవరు అడిగితే వాళ్ళకి తీసిస్తూనే ఉన్నాం. ఇదంతా చామంతి నారే అక్కడి వరకు. ఇక్కడ ఈ లైన్ లో ఇట చూడండి, జీనియా, అలాగే బీర మొక్కలు, కాకర మొక్కలు, చామంతి నారు, జీనియా, ఇలా రకరకాలన్నమాట, ఒక్కటి కాదు. చూడండి, కాకర తీగలు గిట్ట ఉన్నాయి ఇందులో. ఇట్లా రకరకాల మొక్కలు అన్నమాట. ఇంకా చామంతి నారు ఇక్కడ గిట చూడండి, ఇక్కడ కాకర తీగ అయితే ఇట్లా ఎక్కుతుంది పాదికి. ఇక్కడ అన్ని కాకర తీగలే పెట్టుకున్నాం ఎక్కువ శాతం. ఇక్కడ సూది బంతి పువ్వులు, ఇదంతా చామంతి నారే. కనిపిస్తుందా ఎంత చామంతి నారుందో? ఇక్కడ ఇది కరివేపాకు మొక్క. కరివేపాకు మొక్క గిట్ట ఇప్పుడు ఎదుగుతుంది చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇక ఈసారి లేచిపోతాయి పైకి. ఇదంతా చామంతియే. అలాగే ఇక్కడ కాకర తీగలు చూడండి ఎట్లా వాకుతున్నాయో. ఒక నెల రోజులు పోతే మనకు అన్ని కూరగాయలు ఫుల్ వస్తాయి అన్నమాట. చూడండి, అంత చామంతి నారు, రకరకాల చామంతులు. ఇదంతా చామంతి నారే. ఇంకా మనం పెట్టుకున్న క్యాబేజీ నారు చూడండి, కొంచెం ఇప్పుడు మంచిగా పచ్చ పచ్చగా అవుతుంది. ఖాళీ ఉన్నతనం పెట్టినా కదా అట్లా. ఇక దొండ చెట్టు అయితే ఇక చెప్పలేనంత వాక్కపోతుంది. ఇక చూడండి, ఇదంతా దొండపాదే బరువుకు కింద పడుతుంది.
చూడండి మా గార్డెన్ ఎంత గ్రీనరీగా అయిపోయిందో వర్షాకాలం వచ్చేసరికి. ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ మొక్క చూడండి, చక్కగా తీగ వారుకొని పోతా ఉంది అక్కడి వరకు, భలే హెల్తీగా వచ్చింది. ఇంకా మన మల్బరీ పండ్లు అయితే అవుతున్నాయి, తెంపుకొని తింటా ఉన్నాం. ఇక చూడండి మంచిగా ఉన్నాయి మల్బరీ పండ్లు, పెద్ద పెద్ద సైజు, పెద్ద సైజు. ఇంకా మీ దాకున్నాయి, పెద్దగా అయిపోయింది చూడండి మొక్క. ఇక్కడైతే మరి ఇక చూడండి, మనం పోషకాలు మంచిగా ఇస్తే ఇట్లయితాయి అన్నమాట. ఇక చూడండి, ఇప్పటి వరకు మన పెరటి తోటలో తెంపుకున్న ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని పండ్లు. పండ్లు అంటే ఒక పొప్పాయ, నిమ్మకాయలు, మల్బరీ పండ్లు, దొండకాయలు, అలాగే తోటకూర. ఈ రోజైతే హార్వెస్ట్ ఇదనమాట. నేను తోట పని చేయడానికి వచ్చిన, అలాగే ఒక చిన్న హార్వెస్ట్ ఉంటే ఇలా తెంపుకున్నాను అనమాట. మరి నేను ఈరోజు తెంపుకున్న పెరటి తోట హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.